హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తున్నారు, ఇది నిజమేనా కాదా, ఏ ఉద్దేశంతో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. స్ప్రెడ్ చేయడం వల్ల వీటిలో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఫస్ట్ వన్ ఏమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్, థర్డ్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఫోర్త్దేమో క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫిఫ్త్ కార్డ్ ఏమో త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ వన్ ఏమో ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో four of pentacle, seventh one ఎయిత్దేమో ace of cups వచ్చింది. నైన్త్దేమో the hanged man వచ్చింది. టెన్త్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ స్పై అయితే చేస్తూ ఉన్నారండి. అది కూడా నెగిటివిటీగానా అంటే నెగిటివిటీ కాదు, పాజిటివ్గానే స్పై చేస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు మీరు వారికి కావాలని అనిపిస్తుంది. చాలా కష్టపడుతూ ఉన్నారు. తన యొక్క ఆలన పాలన చూసేవాళ్ళు, తన జీవితం గురించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. నా పర్సను, నాకంటూ ఒక వ్యక్తి ఉన్నారు అది అనంటే ఆ వ్యక్తికి ఒక మీరు తప్ప ఇంకెవ్వరు ఎవ్వరు కూడా లేరు. మీరే వారి జీవితాన్ని అయితే ముందుకు తీసుకుపోయే పర్సన్ అని మీ వ్యక్తికి అయితే ఇప్పుడు అనిపిస్తుంది. అందువల్లనే మీ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, కష్టపడుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ మిమ్మల్ని మిస్సింగ్ అనేది చేసుకున్న ఎనర్జీస్ అనేటివి వారి లోపల కనబడుతూ ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కూడా ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీతోటి ఉంటేనే ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది. మీ దగ్గర ఒక అమ్మ నేచరు, నాన్న నేచర్ అనేది ఉంటుంది. ఒక స్టెబిలిటీ అనేది ఉంటుంది. సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది. మీరు ఉండే సరౌండింగ్స్ ప్లేస్లో కూడా మీ గురించి చాలామంది పొగడము, ఆ లైఫ్ను బ్యాలెన్సింగ్ అనేది చేయగలుగుతారు. మీరు ఒక టీంకి హెడ్ లాగా బిహేవ్ చేసే వ్యక్తి అండి. అలాంటి వ్యక్తిని మిమ్మల్ని చాలా చులకనగా, హేళనగా చూసి మీ పర్సన్ అయితే ఇన్సల్ట్ చేసి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని కోల్పోవడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు మీ వర్క్ ప్లేసెస్లో గిట్లా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉంటారు, తన గురించి ఏమైనా ఆలోచిస్తూ ఉన్నారా లేదా, లేదంటే మీ యొక్క ఫ్రీడమ్ అనేది మీరు చూసుకొని వెళ్తూ ఉన్నారా ముందుకు అని కూడా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. అక్కడ తన ఫ్రీడము, తన ఎంటర్టైన్మెంట్ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు కదా ఈ వ్యక్తి. అలాగే మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా, ఇక తనను పట్టించుకోరా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ పైన పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి, కానీ మీరు ఇంకెవరికైనా సొంతం అయితే ఆ వ్యక్తి తట్టుకోలేరు కాబట్టి పొజిటివ్నెస్ అనేది చూపిస్తూ ఉన్నారండి. చాలా అగ్రెసివ్ మోడ్లో కూడా ఉన్నారు. కోపం అనేది కూడా వస్తుంది. అంటే మిమ్మల్ని వచ్చిపోయే దారుల్లో మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. మీ గురించి ఎవరైనా చెప్తే ఆ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. అంటే మీ యొక్క ఫీచర్స్ని కానీ మిమ్మల్ని కానీ పొగడము, మీ యొక్క వర్క్ను, మీ మీరు మీ పర్సన్ అయితే ఎగ్జాక్ట్లీగా ఒక టెన్ కిలోమీటర్స్ బిలోనే ఉండి ఉంటారండి. ఇద్దరికి కూడా డిస్టెన్స్ అనేది ఇంతలో మీ గురించి మీ పర్సన్కి, మీ పర్సన్ గురించి మీకు అప్డేట్స్ అనేటివి తెలుస్తూ ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని పొగడడం మీ పర్సన్కి నచ్చడం లేదు. అంటే తననే తను మాత్రమే పొగడాలి, మీరు తనకి మాత్రమే సొంతం అని మీ వ్యక్తి అయితే అని అనుకుంటూ ఉన్నారు. అలా మిమ్మల్ని ఎవరైనా పొగిడినా ఆ వ్యక్తి అయితే భరించలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. అలా ఎవరైనా పొగిడితే తనకి గుండె లోపల చాలా మంటలు అనేటివి వస్తూ ఉన్నాయి. చాలా కోపం అనేది వస్తుంది వాళ్ళని, అంటే వాళ్ళ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోవాలి అనంత కోపం అయితే ఉందండి మీ వ్యక్తికి. మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్గా నైన్ మంత్స్ అయితే అవుతుందండి. ఈ నైన్ మంత్స్ పీరియడ్లో మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. ఇద్దరు కూడా పట్టించుకోనట్టుగానే ఉంటున్నారు. కానీ చాలా ప్రేమతోటి కూడిన ఎడబాటు అని అంటారు కదా, అలా ఉంది అన్నమాట. అంటే మీరు మీకు చేసిన ద్రోహానికి మీ పర్సన్లో రియలైజేషన్ అనేది రావాలని, మార్పు అనేది కోరుకుంటూ ఉన్నారండి. తను కూడా అలాగే మారారు. మీరు ఇంకా ఎవరికి అయినా సొంతం అవుతారేమో అనే ఆ బాధ వారైతే తట్టుకోలేకపోతూ ఉన్నారు. నేను డబ్బు కోసం నిన్ను నిందించి అవమానించాను నలుగురిలో, అదైతే వాస్తవం. నీకు సెక్యూరిటీ లైఫ్ అనేది ఇవ్వకపోగా నేనే నేను ఇన్సల్ట్ అనేది చేశాను కావాలని.
చేశానని కూడా మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. అందుకు ఇంకా నేను చాలామంది వ్యక్తులను ఇన్వాల్వ్ చేశాను, I'm very sorry అని కూడా మీ వ్యక్తి అయితే సారీ చెప్తూ ఉన్నారండి. నేను ఇప్పుడు చాలా కష్టపడుతూ ఉన్నాను, అలసిపోయాను, నన్ను ఎవరు కూడా, నేను ఒక టీం వర్క్ అనేది చేస్తూ ఉన్నాను, అందులో నేను ఒక మెంబర్ని, బట్ నా వర్క్ను కూడా నాకు నా టాలెంట్కి తగ్గ రికగ్నిషన్ అనేది లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మేబీ తను ఒక స్కూల్లో ఉండొచ్చు, హాస్పిటల్లో వర్క్ చేయొచ్చు, ఏదైనా ఒక అడ్వకేట్ దగ్గర వర్క్ చేయొచ్చు, లేదంటే ఇంకెవరి కిందనైనా మీ పర్సన్ అయితే వర్క్ చేయొచ్చు. బట్ తనకి రికగ్నిషన్ అనేది లేదు, నాకు వాళ్ళ ప్రెషర్ కూడా చాలా ఎక్కువగా అవుతుంది అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నాకు మనీ కూడా నేను చేసిన దానికి సరిగా రావడం లేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఆ వ్యక్తులతోటి కూడా నాకు చాలా ఇబ్బంది, బర్డెన్స్ అనేటివి నేను ఫేస్ చేస్తూ ఉన్నాను. మనీ పరంగా కూడా ఇబ్బందులు అయితే ఉన్నాయి, నాకు సరైన గుర్తింపు అనేది లేదు. నాకు ఇప్పుడు నువ్వే ఒక్కదానివే నాకు ఇన్స్పిరేషన్గా కనబడుతూ ఉన్నావు నేనున్న సిచ్యువేషన్లో అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. అంటే తను ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి, అంటే లో మైండ్ సెట్లోకి వెళ్ళడము, నాకు దారి అనేది కనిపించడం లేదు, నాకు అంటూ ఒక ప్రొటెక్షన్ ఇచ్చేది నువ్వు మాత్రమే అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్లో ఒక హార్మోని అనేది కూడా తీసుకొని రావాలని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీతోటి ఉంటేనే లైఫ్ గ్రోత్ అనేది ఉంటుంది, అన్నీ సఫిషియెంట్గా ఉంటాయి, మీ దగ్గర ఉంటే దేనికి కూడా లోటు అనేది ఉండదని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. వారి యొక్క లవ్ అంతా కూడా మీకైతే ఎక్స్ప్రెస్ అనేది చేయాలి, మీకు అన్నీ కూడా చెప్పాలి, ఏది దాయకుండా తన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను మీకు తన గురించి పూర్తిగా తెలియదని మీ పర్సన్ అయితే వారంతటా వారే ఒప్పుకుంటూ ఉన్నారండి. మీ యొక్క పేషెన్సీ లెవెల్స్ అనేటివి టెస్ట్ చేశాను నేను, మీకు ఏది కూడా చా అంటే ఓపెన్ అప్ అయిన చెప్పలేదు, అన్నీ హిడెన్గా దాచిపెట్టాను. బట్ ఇప్పుడు నీ పైన నాకు డీప్ లవ్ అనేది పెరిగేసరికి నువ్వు నా దగ్గర లేకుండా పోయావు అని కూడా అంటున్నారు. ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో నేను నా గురించి పూర్తిగా చెప్పి అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ బ్రేకప్లో అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. చాలా ఫీల్ అవుతున్నారు, చాలా టెంప్టింగ్గా కూడా ఉన్నారు. నాకు ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు, నాకు అన్నీ లోటే ఉన్నాయి, నాకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నా మైండ్ అయితే రకరకాల థాట్స్ తోటి రన్ అవుతుంది, నన్ను ఎవరు కూడా ట్రస్ట్ చేయట్లేదు, నేనున్న నా చుట్టూతల ఉన్న ఏ సిచ్యువేషన్ నేను కూడా ట్రస్ట్ అనేది చేయడం లేదు, నమ్మడం లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను వర్క్ కూడా హార్ట్ఫుల్గా చేయలేకపోతూ ఉన్నాను, నాకు ఎక్కువగా నీ పైనే ధ్యాస వస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. చాలా ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయని కూడా అంటూ ఉన్నారు. ఈ రిలేషన్లో ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి, తీసుకోకుంటే నువ్వు నాకు పూర్తిగా మిస్ అవుతావు, నేను నీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ని నేను చూసి తట్టుకోలేను అని మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు.
ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలి, అదే నా యొక్క టార్గెట్ అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. డబ్బు పరంగా నాకైతే అంత గ్రోత్ అయితే లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ అని ఆ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. అవైతే ప్రజెంట్ నా దగ్గర లేవు అని కూడా ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. నేను డబుల్ మాస్క్ అనేది వేసుకొని నటించాను, అదంతా నీకు తెలియదు అని కూడా మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తూ ఉన్నారండి. డబ్బు గురించి అయితే నువ్వు నాకు కావాలి, I need you అంటున్నారు, నీ అవసరం నాకు ఉంది అని కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అనేది చేసి మీతోటి స్టిక్ అయిపోయి ఉండి అటాచ్మెంట్లోకి వెళ్తే వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారా అని కూడా మీ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారు. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అనేది చేస్తే ఎక్కడ మన ఇద్దరి మధ్యలో ఈ డిస్టెన్స్ అనేది, సెపరేషన్ స్పే స్పే అది స్పేస్ బ్లాకేజెస్ అనేటివి ఇవి ఇంకా ఎక్కువ అవుతూ వెళ్తాయేమో, టోటల్గా ఈ బంధం అనేది ఎండ్ అయిపోతుందేమో అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని మీ వారి లైఫ్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా అలా చూసుకొని ఉండుంటే బాగుండేది, మరి ఓవర్ యాక్షన్ అనేది చేశాను, మన ఇద్దరం చాలా చక్కగా కలిసి ఉండేవాళ్ళం, అలాంటి మనల్ని విడదీసుకోవడం అయితే జరిగింది. నేను నేను అన్న అబ్యూజ్ మాటల వల్లనే ఆ రోజు చేసిన ఆ రోజు నేను ప్రవర్తించిన ప్రవర్తనలో ఒక్క స్టెప్ అనేది వెనక్కి తగ్గి ఉంటే బాగుండేది, అలా చేసి ఉండకుంటే బాగుండేది ఆ రోజు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను కొంచెం ఓవర్ యాక్షన్ చేశానని ఆ వ్యక్తి గురించి తనకు తాను ఒప్పుకుంటూ ఉన్నారండి. నేను గుర్తుకు తెచ్చుకున్నప్పుడల్లా నాకైతే నాకు తెలియకుండానే నా బాడీలో ఒక ఎగ్జైట్మెంట్ అనేది వస్తుంది. ఆ క్షణం నేను ఎంతో హ్యాపీగా ఉంటాను. నా లోపల ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. నా పనులు అనేటివి నేను చాలా సక్రమంగా కూడా నేను చేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఎలాగైనా నేను డే డ్రీమ్స్ అనేటివి కనుక్కుంటూ నిన్ను మిస్ చేసుకున్నాను, పగటి కలలు కనుక్కుంటూ. ఇప్పుడు నేను అలా ఉండను, నీ పైన నిఘా పెట్టాను, నువ్వు నాకే సొంతం, నేను ఇంకొకరికి నిన్ను దక్కనివ్వను, you are my charming person అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారు. మీ ఫీచర్స్ని, మీ క్యారెక్టర్ని, మీ యొక్క మదర్లీ నేచర్ని కూడా మీ వ్యక్తి అయితే అర్థం చేసుకోవడం అయితే జరిగిందండి. గతంలో లాగా వారైతే లేరు. మీ యొక్క అంటే ఏదైనా వస్తువు కోల్పోయిన తర్వాతనే దాని యొక్క విలువ అనేది తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు నాకు నీ యొక్క వాల్యూ అనేది, నువ్వేంటనేది అర్థమైంది. అది అర్థమయ్యేసరికి ఇప్పుడు నువ్వు నా దగ్గర లేవు. నా ఇంట్యూషన్ నాకు పదే పదే నువ్వే మా కరెక్ట్ పర్సన్ అని చెప్తూ ఉంది. నీలాగా నన్ను ఎవ్వరు కూడా చూసుకోరు అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. నన్ను ఇప్పుడు సొసైటీలో కూడా అందరూ తిడుతూ ఉన్నారు. ఒక బంధం పేరు చెప్పి మోసం చేశావు, ఇలా ఎవరైనా చేస్తారా అంటే మీ యొక్క వ్యూవర్స్ యొక్క థింగ్స్ అన్నీ కూడా మీ యొక్క పర్సన్ అయితే లాక్కొని, అంటే మంచితనం అనే ముసుగేసుకొని లేదా పెళ్ళి పేరు అనేది చెప్పి మిమ్మల్ని మోసం అయితే మీ వ్యక్తి అయితే చేశారండి.
ఇప్పుడైతే మీ వ్యక్తి మీకైతే ఏదైతే ఇచ్చారో అది వారికి తిరిగి రావడం అయితే జరిగిందండి. అందువల్ల మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని కోల్పోయిన ఆ ఫీల్ అనేది వారి లోపల ఉంది. ఇప్పుడు మేము మీతోటి ఉంటేనే ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఉంటుందని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని రిజెక్ట్ చేసిన దానికి ఇప్పుడు వారు ఎన్నో తిరస్కారాలు అనేటివి ఎదుర్కొంటున్నానని కూడా ఆ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారు. మీ నెంబర్ని మీరైతే బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉంటే మీరు తీస్తారా అని కూడా ఆ వ్యక్తి పదే పదే చూస్తూ ఉన్నారండి. మీ వాట్సాప్లో కూడా లాస్ట్ అన్సీన్ అనేది కూడా చెక్ చేయడం, మీ ఇన్స్టా చెక్ చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీకు తెలియకుండా తను ఫేక్ ఐడి నుంచి కూడా మిమ్మల్ని అయితే ఫాలో అవుతున్నారు. టూ మచ్ లవ్ అనేది మీ పైన చూపిస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మీరు రిసీవ్ చేసుకుంటలేరని ఆ వ్యక్తి ఎంతో కృంగిపోతూ ఉన్నారండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ విపరీతంగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నేను ఎలాగైనా నీ లైఫ్లోకి వస్తాను, అదే నాకు టార్గెట్, నువ్వు తప్ప నాకు వేరే ప్రపంచం లేదు, నేను నీకు అడిక్ట్ అయిపోయి ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే వారి యొక్క లైఫ్ గ్రోత్ అనేది ఉంటుంది. మీరు వారికి ఒక గాడ్ గిఫ్ట్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకుంటే ఇక వారి యొక్క జీవితం మోడువాడిన చెట్టులాగానే ఉండిపోవాల్సి వస్తుందని కూడా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. నిజాన్ని ఒప్పుకుంటూ ఉన్నాను ఇప్పుడు నేను, కానీ నేను ఒప్పుకునే టైంకు నువ్వు నా దగ్గర లేవు అని పదే పదే చెప్పిందే చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్ డైలీ అదే అలాగే మాట్లాడుకుంటూ ఉన్నారు. మీతోటి తనకు రొమాన్స్ అనేది చేయాలని ఉంది, ఇంటిమసీ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని సీక్రెట్గా ఫాలో అవుతుంది. మీకు కొంత అయితే కొందరు వ్యక్తులు మీకు చెప్పి ఉంటారు, అది కూడా మీరు పట్టించుకోవడం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు ఇంకెవరి లైఫ్లోకైనా వెళ్ళారా, మిమ్మల్ని ఎవరైనా ట్రా ట్రాప్ అనేది చేశారా అని కూడా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. తనని పట్టించుకుంటలేరు కాబట్టి మీరు ఒక అద్భుతమైన పర్సను, మంచి గాడ్ ఇచ్చిన గిఫ్ట్, మీకు అన్ని క్వాలిటీస్ అనేటివి ఉన్నాయని ఇప్పుడు మీ యొక్క నేచర్ని మీ వ్యక్తి అయితే పొగుడుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్న తర్వాత వాళ్ళకి జ్ఞానోదయం అయినలాగా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఇవి ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. Letter wise G letter, T letter, I letter, L letter, Q letter, M letter, D letter, E letter, C letter, A letter, J letter, B letter, X letter, R letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా కూడా చూద్దాము.
వృషభ రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా మీ పర్సన్ నుంచి మీకు ప్రపోజలు ఎంత పీరియడ్ లోపు వస్తుంది, ఎన్ని వారాల లోపు వస్తుంది, ఏ ఏ నెలలలో వస్తుందో చూద్దామండి. కొందరికేమో వన్ వీక్లో వస్తుందండి, ఈ వన్ వీక్లో. కొందరికి నెక్స్ట్ ఇయర్ జనవరిలో వస్తుందండి. కొందరికేమో జూలై మంత్ అండి, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో త్రీ వీక్స్ పడుతుంది, కొందరికేమో డిసెంబర్ మంత్ లో చూపిస్తుంది. మీకు ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లో కూడా వస్తాయో కూడా చూద్దామండి. చాలా తక్కువ అయితే వచ్చాయండి డేట్ ఆఫ్ బర్త్లు. టూ నెంబర్ వచ్చిందండి, టెన్, సెవెంటీన్, లెవెన్, నైన్టీన్ అండి, నైన్టీన్, థర్టీన్, థర్టీన్, సిక్స్ అండి, సిక్స్ నెంబర్ ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. పాజిటివ్గా అయితే రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందాము. వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్, యూనివర్స్ ఇచ్చే గైడెన్స్, రిమైన్ పాజిటివ్. అంటే మీరు ఇక మీ పర్సన్ రారు అని మీ పర్సన్ పైన హోప్స్ అయితే వదిలేసుకొని ఉండకండి. మళ్ళీ మీ పర్సన్ వస్తారు, పాజిటివ్గా థింక్ చేయండి, అంత నెగిటివ్ ఏం జరగలేదు మీ లైఫ్లో అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఫర్గివ్నెస్, మీ వ్యక్తులనే కానీ అక్కడున్న పరిస్థితులనే కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా మీరు క్షమించండి. క్షమిస్తేనే మీకు మళ్ళీ పాజిటివ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. లేకుంటే మీకు ఈ నెగిటివ్ సిచ్యువేషనే అది నే వారాలు పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు, సంవత్సరాలైనా పట్టొచ్చు అండి. అలా జరుగుతూ పోతూ ఉంటుంది. కాబట్టి మీరు మీ బాధ మీది ఎట్లా మీకు గుండెకోత అనేది ఉంటుంది, వాళ్ళు పెట్టిన పెయిన్ అనేది ఉంటుంది, కానీ దాన్ని మర్చిపోక తప్పదు. ఎందుకు అనంటే దాన్ని పదే పదే మీ మైండ్లో ఉంచుకోవడం వల్ల మీ హెల్త్ అనేది కూడా సిక్ అవుతుంది. కాబట్టి అది మీకు ఎవ్వరు ఆర్చలేరు, తీర్చలేరు. కాబట్టి మీరే మీ యొక్క శత్రువులని క్షమించి మీరైతే ముందుకు వెళ్ళండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. ఆపర్చునిటీస్, మీకైతే సో మెనీ ఆపర్చునిటీస్ అనేటివి యూనివర్స్ కల్పించబోతుంది. మీరు కూడా గమనించుకోండి. మీరు ఒక కెరీర్ పరంగానే కానీ, మీకు మీ యొక్క వ్యక్తుల పరంగానే కానీ మీకు సో మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, గమనించండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే వస్తూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్, అంటే మిమ్మల్ని ఎంత అనగతొక్కాలి అనుకున్న వాళ్ళే వాళ్ళే డౌన్ అయిపోతారండి. మీరైతే మళ్ళీ తిరిగి అయితే రికవరీ అయితే అవుతారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. పీస్ఫుల్ రిసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, ప్రతి ప్రశ్నకు సమాధానం అనేది దొరుకుతూ ఉంటుంది మీకు అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజల్స్ని మీరు అడిగి తెలుసుకోండి మీ ప్రశ్నలకి సమాధానాలు.
You are ready. మీకు ఏది జరిగినా మీరు ప్రతిదానికి సిద్ధంగా ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరు ఫోకస్ అనేది పెట్టి ఉండండి. మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ అంటే మీరు హెల్తీగా ఉంటేనే మీ సిచ్యువేషన్స్ పైన మీరు ఫైట్ చేయగలుగుతారు, పోరాటం చేయగలుగుతారు. అలాంటి హెల్త్ డిస్టర్బ్ అనేది చేసుకుంటే మీరు యుద్ధం చేయలేరు. మీ పైన మీకు కూడా కాన్సన్ట్రేషన్ అనేది అయితే ఉండదు. హెల్ప్ఫుల్ పీపుల్, మీ సహాయం ఎవరికైనా ఉన్నట్లయితే మీరు వారికి హెల్ప్ అయితే చేయండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అనేటివి మారుతాయని కూడా మీకు ఏంజల్స్ అయితే సమాధానాలు చెప్తుంది. If you believe, మీరు నమ్మండి, మీరు నమ్మినప్పుడే మీ పరిస్థితుల్లో మార్పు అనేది వస్తుంది అని మీకు యూనివర్స్ అయితే పదే పదే చెప్తూ ఉన్నారండి. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు లో ఎన డల్గా లో ఎనర్జీలా వండుకుంటూ ఇక ఇంతే మా జీవితం బాగుపడదు అని ఏడ్చుకుంటూ ఉండకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక సక్సెస్ పర్సన్ లాగా మీరు అనుకున్న వేళ అచీవ్ అయితే చేయగలుగుతారని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు పెండులం గారు ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇంకేదైనా కూడా కోరుకోవచ్చండి. నేనైతే ఈ ప్రశ్న వేస్తున్నాను, మీ యొక్క వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అనేసి. ఇక్కడ ఎస్ ఉంటుందని, దీని పక్కనే చెక్ అగైన్ ఉంటుంది, ఇక్కడ నో ఉంటుంది, పక్కన పాసిబిలిటీ ఉంటుంది. మీకు ఏది వస్తుందో చూద్దాము. వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది ఉంటుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం, వారి యొక్క వ్యక్తి వారి లైఫ్లోకి వస్తారా రారా. Thank you universe, gratitude gratitude. మీరు కూడా చెప్పుకోండి, మీ యొక్క పర్సన్ నేమ్ కూడా చెప్పుకోండి. మీకు ఈ రీయూనియన్ అయితే జరుగుతుందండి హండ్రెడ్ పర్సెంట్. పెండులం గారు మీ సమాధానం కోసం వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు. పాజిటివ్ సమాధానం అయితే ఇవ్వండి, నెగిటివ్గా అయితే ఇవ్వద్దు. Gratitude gratitude, thank you divine, thank you angels. Positive సమాధానం ఇవ్వండి. చెక్ అగైన్ అని వస్తుందండి. One more time. Viewers యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. రీయూనియన్ అనేది చూపెట్టండి యూనివర్స్. వాళ్ళు పాజిటివ్ మైండ్ సెట్ తోటే ఉన్నారు, నెగిటివ్గా లేరు. వారి లైఫ్లోకి వారి పర్సన్ వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం. ఇప్పుడైతే ఎస్ చూపిస్తుందండి. మీరు పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి. మీరు అనుకున్న ప్రతి కోరిక మీకైతే నెరవేరుతుందండి. పెండులం అయితే ఎస్ చెప్తూ ఉంది. మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.